నెల రోజులుగా మావోయిస్టుల కోసం భారీ కూంబింగ్ కొనసాగిస్తున్నట్టు ఇంటెలిజెన్స్ ఏడీజీ మహేష్ చంద్ర లడ్హా తెలిపారు. ఈ ఉదయం అల్లూరి జిల్లా మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో జరిపిన ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేత హిడ్మాతో పాటు ఆయన భార్య రాజే, అనుచరులు నలుగురు మృతి చెందారని స్పష్టం చేశారు. మావోయిస్టుల నుంచి భారీగా తుపాకులు, మందు సామగ్రిని స్వాధీనం చేసుకున్నామని వెల్లడించారు.
మంత్స్ నుంచి మన కంటిన్యూస్గా ఇన్పుట్స్ వస్తున్నాయి. ఛత్తీస్గఢ్లో పోలీస్ యాక్షన్స్ కంటిన్యూస్గా జరుగుతున్నాయి. దానివల్ల కొంతమంది మావోయిస్ట్ మన ఆంధ్ర వైపు రావడానికి చూస్తున్నారు. సో మనం కంటిన్యూస్గా లాస్ట్ 1.5 మంత్స్ నుంచి వాచ్ పెట్టి మూమెంట్స్ అబ్జర్వ్ చేస్తున్నాము. దానిలో కొంతమంది సిటీలో షెల్టర్ తీసుకోవడానికి ప్రయత్నం చేశారు, కొంతమంది అడవిలో కంటిన్యూస్గా మూవ్మెంట్ ప్రయత్నం చేయడానికి చూశారు. ఇదే సందర్భంలో ఏఎస్ఆర్ పోలీస్ ఆపరేషన్ లాంచ్ చేస్తే ఈరోజు మార్నింగ్ మారేడుమల్లి నార్త్ సైడ్లో ఎదురు కాల్పులు జరిగింది. దానిలో 6 మావోయిస్ట్ డెత్ అయింది. ఇప్పటి వరకు వచ్చిన ఐడెంటిఫికేషన్ ప్రకారం central committee member, first battalion commandant Madvi Hidma ఒకరు, అలాగే ఆయన భార్య రాజే ప్లస్ ఆయనతో పాటు 4 మంది చనిపోయారు, కొంతమంది పారిపోయారు. Total recoveries AK-47 2, pistol 1, revolver 1, single bore weapon 1, electronic detonators 15 bundles 25 each, non electrical detonators 150 numbers. మన లెక్క ప్రకారం ఇవన్నీ రికవర్ చేయడం జరిగింది. ఆపరేషన్స్ కంటిన్యూ అవుతున్నాయి. Hopefully will try to catch them.